టీఆర్ఎస్ పార్టీ కొనసాగిస్తుంది.
ఏయ్ ఫోను
పట్టుకోవాలి.
నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, వచ్చే సంవత్సరం అక్టోబర్ వరకు మీరు ఈ సర్వేలను ఆపండి.
ఇంకేం ఇబ్బంది లేదు కదా?
నా ఫోన్ ఏందన్నా?
మీరు సర్వేలు చేసి
ఈ ఫోన్ ఏమి ఇబ్బంది లేదు కదా?
ఒక అభద్రతా భావంతో
కాదా
ఓడిపోతామనేటువంటి
నా లైవ్లో ఉంది మళ్ళీ.
భయంతో ముఖ్యమంత్రి కుర్చీ వదలాల్సి వస్తుందన్నటువంటి ఆలోచనతో
హ్యాంగ్ వస్తుంది.
ఈ రకమైనటువంటి దాడులు చేయడం,
ఓకే.
అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వం మీద, నరేంద్ర మోడీ గారి మీద విమర్శలు చేయడం, మినిమం నామ్స్ కూడా లేకుండా
సెల్ ఫోన్
ఈ రాష్ట్రాన్ని ఒక రాక్షస రాజ్యంగా, ఒక నిజాం రాజ్యంగా తయారు చేస్తా ఉన్నారు.
నాదా?
నేను తెలంగాణ సమాజాన్ని కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్రం ఎట్టుపోతుందో తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కష్టపడి కొట్లాడి బలిదానాలు చేసి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ రాష్ట్రానికి ఈ రకమైనటువంటి చర్యలు నష్టం కలిగిస్తాయే తప్ప తెలంగాణ కానీ తెలంగాణ ఆలోచన విధానం కానీ ఏమాత్రం మేలు చేకూర్చవు.
ఓకే, ఈ లోగో అక్కడ పెట్టాలి.
హలో
ఏదైనా రాజకీయపరమైనటువంటి విభేదాలుంటే,
అన్నా అన్నా V6 అన్నా.
ఏవైనా విమర్శలుంటే దానికి ప్రతి విమర్శలు చేయొచ్చు. ప్రతి విమర్శలు చేసుకోవడంలో తప్పులేదు. ఇదే గౌరవ ముఖ్యమంత్రి కుమారుడు ప్రధానమంత్రి గారిని ఎన్ని అనరాని మాటలు అన్నారో తెలంగాణ సమాజం అంతా చూస్తూ ఉంది, దేశం అంతా చూస్తూ ఉంది.
అన్నా ఫోను.
కానీ ఏ రోజు కూడా ప్రధానమంత్రి గారు వ్యక్తిగతంగా
టేబుల్ దీన్ని పెట్టు, గమ్మ ఖాళీ ఉంది కదా.
ఎక్కడ కూడా ఆయన విమర్శకు దిగలేదు. కానీ ఈరోజు కొన్ని సైద్ధాంతికమైనటువంటి ఆలోచనలు ముందు పెడుతూ ముఖ్యమంత్రి కూతురు భారతీయ జనతా పార్టీలో చేరబోతుంది, చేర్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీకి అంత నాయకత్వ లోపం లేదు, భారతీయ జనతా పార్టీకి కార్యకర్తల లోపం లేదు, భారతీయ జనతా పార్టీకి సిద్ధాంత లోపం లేదు, భారతీయ జనతా పార్టీకి పూర్తిగా అధికార ఆకాంక్ష దాహం లేదు. మేము దేశం కోసం, సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి పార్టీ మాది. అంతే తప్ప ఈరోజు ఎవరో ఏకనాథ షిండే రావాలట తెలంగాణలో, కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చాలట. పదే పదే మనవి చేస్తా ఉన్నాను, ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడుందో తెలంగాణ రాష్ట్రంలో శాసనసభకు అప్పటి వరకు భారతీయ జనతా పార్టీకి ఏ రకమైనటువంటి తొందర లేదు, ఏ రకమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని కూల్చాలనో, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ బీజేపీలో చేర్చుకోవాలనో మాకు ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. అదేనైనా కేసీఆర్ గారికి, కేసీఆర్ కుటుంబ సభ్యులకు సింపతి తీసుకోవాలని ఆ రకమైనటువంటి కుట్రలు చేస్తా ఉన్నారు. కొంతమందిని కావాలని ఎమ్మెల్యేలను మా పార్టీలో చేర్చే ప్రయత్నం చేస్తుండొచ్చు తప్ప మాకు ఏ కోశాన లేదు, మాకు అవసరం కూడా లేదు.
అతను అడ్డొస్తుంది, అతను అడ్డొస్తుంది.
టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరూ బీజేపీలో చేర్చుకోవాలి, కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చాలన్నటువంటి ఆలోచన లేదు.
లోగోలు పట్టుకుని
కేసీఆర్ కూతురు మేము పైరవి చేసి కేసీఆర్ కూతురును బీజేపీలో చేర్చుకోవాలనేటువంటి ఆలోచన ఈరోజు ముఖ్యమంత్రి గారు మొన్న చెప్పారు. ఈరోజు మరొక ప్రకటన కూడా జరిగింది. ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులను చేర్చుకోవాలని కానీ, కల్వకుంట్ల కుటుంబాన్ని చీల్చాలని కానీ మాకు లేదు. మాకు తెలంగాణ సమాజం అండగా ఉంటుంది. తెలంగాణ సమాజం నుంచే, తెలంగాణ ప్రజల నుంచే పార్టీకి నాయకత్వం వస్తుంది తప్ప ఇతర పార్టీల నుంచి మాత్రమే రావాలని మా కోరిక లేదు.
యాదగిరి చెప్పు. చెప్పు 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 చెప్పు.
ఇతర పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు మంచి వాళ్ళు, సిద్ధాంతం కోసం, పార్టీ మీద విశ్వాసంతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద విశ్వాసంతో ఎవరైనా వస్తే చేర్చుకుంటామే తప్ప బలవంతంగానో, భయపెట్టించో, కేసులు పెట్టించో,
నువ్వు ఇప్పుడు అక్కడే ఉన్నావా? నువ్వు అక్కడే ఉన్నావా? సరే, నువ్వు ఫోన్ పెట్టు.
ఆశలు చూపించో, తాయిలాలిచ్చో చేర్చుకోవాల్సిన అవసరం లేదు. అదేదైనా చేశారంటే మీరే చేశారు. ఈరోజు ఇతర పార్టీల వాళ్ళను టీఆర్ఎస్లో చేర్చుకున్నటువంటి అతిపెద్ద నేర్పరితనం ఎవరికైనా ఉన్నది అంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారికి. అది బీఎస్పీ తీసుకున్నా, tdp తీసుకున్నా, ysrcp తీసుకున్నా, కాంగ్రెస్ పార్టీని తీసుకున్నా, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులను కనీసం రాజీనామాలు కూడా చేయించకుండా పార్టీలో చేర్చుకున్నారు. చివరికి ఎవరైతే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఏకైక శాసనసభ్యుడుంటే ఆయనను కూడా చేర్చుకున్నటువంటి మరి గొప్ప వ్యక్తి మన కేసీఆర్ గారు. ఆయన ఈరోజు పార్టీల గురించి, పార్టీ ఫిరాయింపుల గురించి, నైతిక విలువల గురించి ఆయన ఈరోజు వీడియోలు తీసి దేశమంతా పంపిస్తున్నారు. వారు న్యాయస్థానాలకు పంపిస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, నోటీసులు ఇస్తా ఉన్నారు. ఈ దేశంలో ఈ రకమైనటువంటి పార్టీ ఫిరాయింపులకు ఎవరి మీదనైనా మొట్టమొదటి కేసు పెట్టాలంటే, ఎవరినైనా ప్రాసిక్యూట్ చేయాలంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారు, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి కేసీఆర్ గారి మీద మొట్టమొదటి కేసు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎన్ని పార్టీల గొంతు నిలిపారు మీరు ఇదే శాసనసభలో? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు అందరూ కూడా ఏకుమ్మడిగా మీరు శాసన మండలిలో చేర్చుకున్నటువంటి గొప్ప ఘనమైన నాయకులు మీరు.
నా తల
మీరు ఈరోజు ఫైల్స్ పేరు మీద,
బ్లూ షర్ట్
సిట్టుల పేరు మీద
కొద్దిగా ఎన్నికుండా మన కొంచెం
ప్రచారం కోసం దేశంలో ఉన్నటువంటి మిగతా రాజకీయ పార్టీల యొక్క మెప్పు పొందేందుకోసం నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఢీకొంటున్నాను, నేను నరేంద్ర మోడీ గారిని ఢీకొంటున్నాను, మీరందరూ నా వెనుక రండి అనేటువంటి ఒక ప్రచారం కోసమే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి దాడులో లేక ఈ రకమైనటువంటి బెదిరింపులో తెలంగాణ సమాజం క్షమించదు. తెలంగాణ ప్రజలు అన్ని రకాలుగా గమనిస్తూ ఉన్నారు. కుటుంబ పాలనకు తెలంగాణ సమాజం పాతరేసే సమయం వచ్చింది. ఖచ్చితంగా తెలంగాణలో మార్పు రానున్నది. మీరు ఊరికొక ఎమ్మెల్యే, ఊరికొక మంత్రి, ఊరికొక ఎంపీ కూర్చుంటేనే మునుగోడు పరిస్థితి అర్థమై ఉంటుంది. రేపు సామూహికమైనటువంటి శాసనసభ ఎన్నికలు జరిగినప్పుడు టీఆర్ఎస్ పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ఈరోజు తెలంగాణ సమాజం గమనిస్తూ ఉన్నది. ప్రజలు ఏ రకమైనటువంటి ఆలోచనతో ఉన్నారో యావత్తు దేశం కూడా అర్థం చేసుకుంటుంది. ఇదే నిరాశ నిస్పృహల్లో ఈ రకమైనటువంటి దాడులు పోలీసులను అడ్డం పెట్టుకొని మజ్లిస్ పార్టీ సహకారంతో ఈ రకమైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. కానీ అనేక పోరాటాలు చేసిన చరిత్ర తెలంగాణ సమాజానిది. ఖచ్చితంగా ఈ రకమైనటువంటి దుందుడుకు విధానాలకు, ఈ రకమైనటువంటి దాడులకు తప్పకుండా తెలంగాణ సమాజం సరైనటువంటి సమయంలో సరైనటువంటి జవాబు ఇప్పటికే కొన్నిసార్లు ఇచ్చారు. వచ్చేటువంటి శాసనసభ ఎన్నికల్లో కూడా ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా కల్వకుంట్ల కుటుంబాన్ని ఫామ్ హౌస్ పంపించేటువంటి పరిస్థితి తప్పకుండా ముందున్నది. తెలంగాణ ప్రజలు చేసి చూపిస్తారు, దేశమంతా చూడబోతా ఉంది.
సార్, కల్వకుంట్ల కవిత గారు ప్రెస్ మీట్ పెట్టి అరవింద్ తీరు మార్చుకోకపోతే కొట్టి కొట్టి చంపుతాము, చెప్పు తీసుకొని కొడతాము అని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు?
అలా ఏది
అన్నా బ్లూ షర్ట్, అన్నా
నేను మళ్ళీ చెప్తా ఉన్నాను,
ఏది V6.
బ్లూ షర్ట్, అన్నా బ్లూ షర్ట్, అన్నా కొద్ది, అన్నా కొద్ది ఇంకా.
నేను ఇంతకుముందు కూడా చెప్తా ఉన్నాను, నిరాశ నిస్పృహల్లో
V6 అనాలి అట్లన్నప్పుడు బ్లూ షర్ట్ అనాలి.
ఈరోజు కల్వకుంట్ల కుటుంబము ఉదయం లేస్తే సాయంకాలం వరకు భారతీయ జనతా పార్టీ పైన, కేంద్ర ప్రభుత్వం పైన, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన, మా పార్టీ నాయకత్వం పైన ఈ రకమైనటువంటి విమర్శలు, ఈ రకమైనటువంటి అపవాదులు, ఈ రకమైనటువంటి బెదిరింపులు, ఈ రకమైనటువంటి గుండాయిజపు మాటలు మరిన్ని చూడబోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు టీఆర్ఎస్ పార్టీ ప్రతిష్ట తగ్గుతూ ఉంటే భారతీయ జనతా పార్టీ మీద ఈ రకమైనటువంటి విమర్శలు, బెదిరింపులు, దాడులు జరుగుతాయనే విషయం మాకు తెలుసు. అన్నిటికీ సిద్ధంగా ఉండే మేము ఈ యొక్క ప్రజాస్వామ్య పరిరక్షణ పోరాటంలో ముందుకెళ్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.